ఏంటి మమ్మీ ఈరోజు మనం ఏం చేయబోతున్నాము? అన్నీ ఇక్కడ కూరగాయలు అన్నీ పెట్టావు.
టమాటా కొత్తిమీర రోటి పచ్చడి చేద్దామని అన్నీ కడిగి రెడీ పెట్టిన. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి వేపుకుందాం.
వావ్, ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు, టమాటాలు అయితే లావు కోసాము మేమైతే, పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కోసాము.
ముళ్ళ మగ్గిపోయింది.
ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొత్తిమీర ఇంత గుప్పడి తీసుకున్నాము. అలాగే చింతపండు ఇంత చాలు. ఇంకా పచ్చిమిర్చిలు ఇంత చిన్న చిన్నవి ఒక తీసుకున్నాము, 10 11 ఇరగొట్టి దీంట్లో పెట్టాము తుంపి. ఇప్పుడు 1 2 3 4 నాలుగుటిని ఇప్పుడు ఫ్రై చేయాలా మమ్మీ?
మూడే
మూడే ఫ్రై చేయాలంట. ఏ మూడు ఫ్రై చేయాలా?
పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఒక్కొక్కటి.
ఏం చేయబోతున్నాం?
ఇప్పుడు గిన్నె అయితే పెట్టాను, నూనె వేస్తాం.
ఎన్ని స్పూన్ల నూనె వేయాలి ఫ్రై చేసుకోవడానికి?
ఒక స్పూన్ చాలు.
చాలు. ఇప్పుడు ఏం వేసుకోవాలి
దీంట్లో పచ్చిమిర్చి దూరం గుండు కళ్ళలో పడిద్ది.
అవును, పోయినసారి వీడియో తీసేటప్పుడు కూడా పడింది ఫ్రెండ్స్ నా కళ్ళల్లో. ఇప్పుడు వేస్తున్నాము,
ఒక్కొక్కటి వేద్దాం.
ఒకటొకటి వేపుకోవాలంట. చింతపండు దేనికి మమ్మీ?
తర్వాత వేద్దాం. చాలు. మిరపకాయలు అయితే వేగినాయి, తీసేద్దాం.
ఇక్కడైతే చూసుకోవచ్చు మమ్మీ డైరెక్ట్గా రోట్లో వేపుకున్న పచ్చిమిర్చిలు అయితే వేస్తుంది. ఇప్పుడు ఇది దంచుకోవాలా మమ్మీ?
కొద్దిగా చల్లారితే ఈ లోపు టమాటా ఉందిగా, కొత్తిమీర అవి కూడా వేద్దాం.
మళ్ళీ ఆ నూనెలో ఏం వేస్తున్నాము?
కొత్తిమీర ఇది లైట్గా ఫ్రై అవ్వాలి.
దీంట్లోనే మనము జీలకర్ర అయితే వేస్తున్నాము, ఒక స్పూన్.
ఒక స్పూను. ఇది వెంటనే వేగిపోతుంది. మనకి
2 మినిట్. కొత్తిమీర ఇందాక మనము ఎలా ఇంత గుప్పడు వేసాం కదా, ఇప్పుడు ఎంత చిన్నగా అయిపోయిందో.
చేత దగ్గర అయిపోయింది.
ఇప్పుడు ఇది కూడా రోట్లోనే వేసుకోవాలా? ఇది కూడా రోట్లోనే వేసుకోవాలి కదా. వేయించుకున్నాం కదా కొత్తిమీర, ఇప్పుడు అది కూడా రోట్లోనే వేసుకోవాలి. చల్లారుతుంది. అప్పుడులోగా టమాటా కూడా వేపుకొని రోట్లో వేసుకొని దంచుకోవడమేనా? ఎంత సింపుల్ అండి. మీ ఇంట్లో చిన్న రోటు ఉన్నా కూడా ఇట్లా ఈ మూడు వేయించుకొని ఇలా
కొంచెం అయితే నూనె వేస్తాను, ఎందుకంటే దాంట్లో గిన్నెలో లేదు. ఇప్పుడు టమాటా మగ్గనియాలి.
టమాటాలు ఇవి కూడా మగ్గాక రోట్లో వేసుకొని ఇక
అందరూ బాగానే చేస్తారు, నేనైతే ఇలా ట్రై చేస్తాను ఎప్పుడు.
ఒకసారి మీరు ఎలా ట్రై చేస్తారో మీరు కూడా కామెంట్ సెక్షన్లో టైప్ చేసి పెట్టండి.
ఇవి కొంచెం సేపు మగ్గనిద్దాం,
ఎన్ని నిమిషాలు పట్టింది మగ్గడానికి?
ఒక 2-3 నిమిషాలు. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా, జల్ది మగ్గిద్దని.
ఎందుకు? ఇప్పుడు తిప్పుకో మమ్మీ, ఉప్పు వేసినాం కదా.
జరసేపు అయితే మగ్గనిద్దాం. ఈలోగా అయితే అవి దంచుదాం.
అవి దంచుకుందామా?
అవి దంచుదాం.
మనం వేపుకున్నాం కదా కొత్తిమీర ఇంకా
పచ్చిమిర్చి దీంట్లో ఒక స్పూన్ గల్లుప్పు వేద్దాం. ఇప్పుడు దంచుదాం.
నాకు ఇది దంచుతుంటే ఒక పాట అయితే గుర్తుకొస్తుంది.
ఏం పాట
దంచవేమే నా కూతురా, దంచవే నా గుండె లవలవా. నాకైతే అదే గుర్తుకొస్తుంది దీన్ని చూస్తుంటే. సార్ మీకు కూడా దంచేటప్పుడు ఏ పాట గుర్తుకొస్తుందో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కొంచెం ఫన్నీగా ఉంటుంది, కొంచెం వంట కూడా ఉంటుంది. అయితే లైక్ అయితే చేసుకోవచ్చు కదా, ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ఒక లైక్ అయితే చేయండి
చేస్తారు.
ప్లీజ్. మా సబ్స్క్రైబర్లు ఎలాగైనా లైక్ చేస్తారులే మమ్మీ. నువ్వు దంచు దంచు దంచు. ఈ మెత్తగా నలగాల, బరకగా నలిగితే చాలా?
మరీ మెత్తగా అవసరం.
మీడియం నలిగితే చాలు. ఇప్పుడు దీంట్లో మగ్గించుకున్న టమాటాలు వేసుకొని పచ్చడి అయిపోయింది. ఇప్పుడు నేనైతే దంచుతున్నాను. ఆల్రెడీ నలిగే ఉంది, ఇక మరీ మెత్త చేస్తే బాగుండదు కదా. ఇంత నలిగితే చాలా మమ్మీ. ఇందాక నేనైతే దంచి చూపించాను కదా, ఇప్పుడు దాంట్లోనే మనము మగ్గించుకున్న టమాటాలు వేసుకోవాలా మమ్మీ? అయితే వేసుకున్నాను. టమాటాలు అయితే రసంలాగా మారిపోయినాయి, మీరైతే చూసుకోవచ్చు.
నాటు టమాటాలంట,
నాటు టమాటాలు నిన్న మా ఇంటికాడ మార్కెట్ ఉంటే తెచ్చాను నేనే. నాటు టమాటాలు పచ్చడి అయితే బాగుంటుంది.
అందుకే వాటర్ వచ్చింది దంచేటప్పుడు.
వేరే టమాటాలు అయితే రావా?
రావు. ఇప్పుడు లైట్గా ఇట్లా మెదుపుకోవాలి,
దంచితే కింద పడిపోద్ది.
కళ్ళలో పడి దంచకూడదు, ఇట్లా మెదుపుకోవాలి
ఆవిడ పచ్చడి నలిగిద్దా?
గట్టిగా అన్నట్టు. చూసారా, నాటు టమాటా కాబట్టి ఇంత వాటర్ వాటర్కి వచ్చింది. వాటర్ అయితే నేను వేయలేదు,
అసలు వాటరే యూజ్ చేయలేము మేము దీంట్లో.
వేసే చట్నీలో ఉండదు.
లైట్గా దంచుతున్నా. కింద టమాటాలు ఉంటే నలుగుతాయి.
వావ్,
అటు సైడ్ కనుక్కోవచ్చు.
సరే.
ఉప్పు పట్టిద్దిలే, కొంచెం అయితే దంచుదాం.
బాగుంది మమ్మీ, కాకపోతే ఉప్పు తక్కువ ఉంది.
వెయ్యాలి, కొంచెం దంచాలి.
అండి గిన్నెలో వేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోనే
ఎందుకంటే మీద పడింది కాబట్టి ఎల్లిపాయ రేపలు, కొంచెం ఉల్లిపాయలు లైట్గా దంచుదాం.
దొడ్డి కట్ చేసుకున్నాము
లైట్గా తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది.
అండి. మేమైతే ఉల్లిపాయలు దంచుకుంటున్నాము. మమ్మీ మెత్తగా
మెత్తగా అవసరం లేదు.
ఇట్లా బరకగా దంచితే చాలు.
ఇప్పుడు
ఇప్పుడు దీంట్లోనే ఇందాక తీసుకున్నాం కదా, అదే మళ్ళీ వేస్తున్నాము. మమ్మీ ఇప్పుడు నాకే చూపి దంచేది. ఇప్పుడు నేనైతే దంచుతున్నాను, మీరైతే చూసుకోవచ్చు.
ఇంకా రాదు ఇటు, నేను దంచుతా. కలరా పడిద్ది.
సరే. చూడండి, ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడొచ్చు ఇప్పుడు.
అయిపోయింది, రెడీ అయితే అయిపోయింది. ఆకలేస్తుంది కాబట్టి అన్నం వండా. వేడి వేడి అన్నంలో తినేసాక ఇప్పుడు
తినేది కూడా చింత.
టమాటా కొత్తిమీర పచ్చడి, రోటి పచ్చడి. ఇక నువ్వు అన్నం తినేసి.
మమ్మీ దీంట్లో మిలిగింది కాక Tamatar roti పచ్చడి చూడండి, చూడడానికి ఎంత మంచిగా కనబడుతుందో. ప్లీజ్ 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 మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye, thank you for watching this video. Bye bye.